Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి అర్హత ప్రమాణాలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. సో ఈ పథకానికి సంబంధించి అర్హులను ఏ విధంగా గుర్తిస్తారు, అలాగే దీనికి సంబంధించిన అర్హతలు ఏ విధంగా ఉన్నాయనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇలాంటి అప్డేట్స్ మీకు అయితే వస్తూ ఉంటాయి. సో ఇంకా మనం అప్డేట్లో చూద్దాం. సో పథకానికి సంబంధించిన అర్హత ప్రమాణాలు ఈ విధంగా ఉన్నాయి. పథకం దాన్ని ఉద్దేశించిన లబ్ధిదారులకు చేరుతుందని నిర్ధారించడానికి నిర్ణీత అర్హత ప్రమాణాలు ఏర్పాటు చేయబడ్డాయి. సో ఆ ప్రమాణాలు ఏంటి, అలాగే దీనికి సంబంధించిన వివరాలు అయితే చూద్దాము. మన తెలంగాణ రాష్ట్రంలో శాశ్వత నివాసము, అలాగే దిగువ లేదా మధ్యతరగతి చెందిన వారు, అంతేకాకుండా మునుపటి హౌసింగ్ స్కీము ప్రయోజనాలను పొందలేదు, శాశ్వత ఇల్లు లేదు, అలాగే నిర్దేశిత పరిమితి కంటే తక్కువ వార్షిక ఆదాయం అయితే ఉంది, అలాగే ఏ రకమైన ఆస్తిని కలిగి ఉండకూడదు. సో ఇదండి మనకు ఇందిరమ్మ పథకానికి సంబంధించి అర్హత ప్రమాణాలు. సో ఈ విధంగా అర్హతలను అయితే నిర్ణయించడం జరిగింది. సో ఎవరైతే లబ్ధిదారులు అప్లై చేసుకున్నారో వాళ్ళకి వెరిఫికేషన్ ప్రాసెస్లు ఏవైతే చెక్ చేయడం అయితే జరుగుతుంది. సో వాళ్ళు మన తెలంగాణ రాష్ట్రానికి చెందినవారా కాదా, అలాగే వీళ్ళకి సంబంధించి ఆస్తిపాస్తులు ఏ విధంగా ఉన్నాయి, వీళ్ళకి ఆస్తులు ఎన్ని ఉన్నాయి, అలాగే వీటి ఇతని పేరు మీద ఏమైనా పంట పొలాలు ఉన్నాయా, అలాగే దీనికి సంబంధించిన ఇల్లులు ఏమైనా ఉన్నాయని గుర్తు తెలియజేస్తారు. అలాగే మధ్యతరగతి వారా లేదంటే దిగువ వారా లేదా ఎగువ వారా అనేది కూడా చెక్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే వాళ్ళ యొక్క వార్షిక ఆదాయము, సో వాళ్ళ యొక్క వార్షిక ఆదాయం ఏ విధంగా మనకి రేషన్ కార్డులు అయితే మెన్షన్ చేస్తారు కదా, సో ఈ విధంగా సో ఆ ఇయర్లో వాళ్ళు ఎంత నిర్ణయిస్తే అంత అయితే ఉంటుందండి. సో ప్రస్తుతానికి దీన్ని కూడా వెరిఫికే వెరిఫికేషన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మనకు అర్హత ప్రమాణాలు అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయనుకోండి, తప్పకుండా వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు పథకానికి అయితే అర్హులుగా గుర్తించడం అయితే జరుగుతుంది. సో ప్రస్తుతానికి మనకి ఇంకా ఆ పథకం స్టార్ట్ చేయలేదు కాబట్టి సో ప్రస్తుతానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ప్రస్తుతానికి అప్లికేషన్స్ కూడా అన్నీ ఆల్మోస్ట్ అయితే డేటా ఎంట్రీ కూడా అయిపోయాయి. నెక్స్ట్ మనకి ఈ ఏదైతే అధికారులు కానీ మంత్రివర్యులు కానీ చెప్పడం అయితే ఏం జరిగిందంటే వంద రోజుల లోపల ఈ మిగిలిన మిగిలిన ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో అవన్నీ స్టార్ట్ చేస్తాము. సో ఎవరైనా లబ్ధిదారులు ఎవరైతే అర్హతను పొంది ఉంటారో తప్పకుండా వాళ్ళందరికీ ఈ స్కీమ్స్ చే చేకూరేటట్టుగా చేస్తారని చెప్పేసి మన మంత్రి గారు కూడా చెప్పడం అయితే జరిగింది. చూద్దాము, దీనికి సంబంధించి ఇంకేమైనా అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తానండి. అలాగే మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియోని చేసి లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.